Hi friends, welcome back to my channel. నేను ఈరోజు అయితే లేట్గా లేసాను. కొంచెం ఒంట్లో అయితే హీట్గా ఉంది, కళ్ళు చూడండి అసలు నిద్ర లేవబుద్ధి కాలేదు. కానీ ఇక ఈ అఫ్షా ఉంది కదా అనేసి ఆమెకి వండాలని లేచాను. ఇప్పుడైతే నేను ఇక చామగడ్డ చారు ఇంకా వైట్ రైస్ అయితే చేస్తున్నాను. ఇక దాంతోపాటు ఇక ఈ దొబ్బకాయలు ఉన్నాయి, ఇవి తెచ్చి చాలా డేస్ అవుతుంది. ఇక నేను పోపన్నం వేయడం లేదు, దీన్ని అయితే ఇప్పుడు రసం తీసి మనమైతే ఇక ఒక బాటిల్లోనో దేంట్లోనో స్టోర్ చేసుకుందాము. ఇప్పుడైతే దీన్ని రసం తీసి నేను స్టోర్ చేసుకుంటాను. ఇక ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు తీసి మనం పోపు వేసుకుంటే అయిపోతుంది. వీటితోటి పచ్చడి కూడా పెట్టుకోవచ్చు, కానీ ప్రజెంట్ అయితే నేను ఇక నిమ్మకాయ పచ్చడి అయితే ఉంది, దీన్ని అయితే రసాన్ని అయితే తీసుకుంటున్నాను. ఇక మనకి సమ్మర్లో అయితే ఇంకా చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు నిమ్మకాయలు దొరికితే తీసి నిమ్మకాయలు కూడా మనం రసం తీసి స్టోర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక సమ్మర్లో అయితే నిమ్మకాయల రేటు ఒక మాదిరిగా ఉంటుంది. ఇక క్యా హువా అఫ్షా?
ఇక ఏదో సినిమా.
సిర్ మే దర్ద్ హోతా హై, సో జాओ. అఫ్షాకి జ్వరం వచ్చింది. నిన్న వెళ్ళలేదు స్కూల్కి, ఇవాళ వెళ్ళలేదు. ఇక పాపం అన్ని కొద్దిగా మామూలుగా ఉంది జ్వరం అనేసి ఇక నేనే పంపలేదు. కొద్దిగా మైండ్ ఫ్రీగా ఉంటుంది కదా ఇంటికి దగ్గర ఉంటే అనేసి నేనైతే ఈరోజు కూడా స్కూల్ పంపలేదు. సిరప్లు అయితే వాడుతున్నాను. ఇక వాళ్ళ వాళ్ళ దాది ఇడ్లీ ఇంకా వడ పంపింది జ్వరం వచ్చిందనేసి. ఈ రైస్ అయితే పెట్టను ఈరోజు, ఇక ఓన్లీ టిఫినే. రైస్ పెట్టడం వల్లనే మళ్ళీ జ్వరం అనేది, నిన్న నిన్న రైస్ పెట్టాను అందుకే కావచ్చు మళ్ళీ వచ్చింది జ్వరము. అందుకే ఈరోజు కంప్లీట్గా రైస్ అయితే పెట్టను, ఓన్లీ ఇక టిఫిన్సే. ఇక రైస్ లేని టిఫిన్ అయితే పెడతాను ఇక తనకి. క్యా ఆప్షన్ బాటిల్?
ये दूध का बाटल।
दूध का బాటిల్ పీతే హై హవి తుమే?
हाँ, इसको सुनना है थोड़ा थोड़ा सुनना है तो ये बात थोड़ा।
చి గ్లాస్లో తాగాలి, అందులో బాటిల్లో తాగకూడదు.
దీంట్లో పాలేసొచ్చు, ఇలా క్యాప్ పెట్టవచ్చు, తాగవచ్చు.
ఇంకా చిన్న పాపవా అది? ఎవరు ఎవరు ఇచ్చిర్రా బాటిల్?
అవును డాడీ.
మీ దాది ఇచ్చిందా? ఒంట్లో వేడయ్యి నాకైతే ఈ ముక్కు నుంచి అయితే వాటర్ అయితే వస్తున్నాయి. ఈరోజు పప్పుచారు చేద్దాం అనుకున్నాను సొరకాయ, కానీ ఇంకా సర్ది అవుతుంది అనేసి ఇక చేయలేదు. ఇక ఏమంటారు దీన్ని, ఇప్పుడైతే చామగడ్డ అయితే వండుతున్నాను, కర్రీ లాగానే వండుతాను.
ఎండాకాలం అయితే వేడి సర్దులు అయితే చాలా అవుతాయి. దానివల్ల మనకి తలనొప్పి ఇంకా ముక్కులో నొప్పి లేస్తూ ఉంటుంది. ఇక మామూలుగా అయితే మనము అది ఠేరాక్ష మామూలుగా అయితే మనము దీన్ని కొబ్బరి నీళ్ళు తాగొచ్చు, లేకపోతే ఇంత చల్ల చేసుకొని తాగొచ్చు. ఇంకా ఇవన్నీ పాటించిన వాళ్ళు హీట్ తగ్గే ట్యాబ్లెట్స్ ఉంటాయి, అవి వేసుకుంటే సెట్ అవుతుంది. ఏం పని చేయాలన్నా కూడా అర్థం కావట్లేదు.
Hi guys,
ఇది ఏ చెట్టు గెస్ చేయండి. ఇది మన పైనాపిల్ చెట్టు. అంటే పైనాపిల్ది పైన అది తీసేసి నేను ఇట్లా వాటర్ పెట్టాను, మొలక అయితే వచ్చింది. ఇది కింద పెడితే ఏమవుతుందో కానీ ఫస్ట్ అయితే షో ఉందనేసి నేను ఇక్కడ ఇలానే ఉంచాను అన్నమాట.